ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈరోజు నీ చేతికి ఈ తాళాన్ని అందిస్తున్నాను బిడ్డ. ఇది తాకిన వెంటనే నీ బంగారు భవిష్యత్తుకి దారి చూపే తలుపు తెరుచుకుంటుంది. నమ్మకంతో విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడైతే నువ్వు తాళాన్ని తాకావో దానికి పరిష్కారం చూపే బాధ్యత కూడా నాదేనమ్మా. తాళాన్ని తాకిన నీకు వెంటనే నీ భవిష్యత్తుకి దారి చూపే ఒక అద్భుతమైనటువంటి, ఒక అదృష్టకరమైనటువంటి తలుపు తెరుచుకుంటుంది. ఆ తలుపు తెరుచుకోగానే నీకున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి బిడ్డ. ఆ తలుపులో ఉన్న అంటే ఆ మార్గంలో ఉన్నటువంటి దారి అంతా కూడా నీ సాయి మార్గమే అని గుర్తుంచుకో బిడ్డ. ఎల్లప్పుడూ కూడా ఆ మార్గంలో నువ్వు నడిచినట్లయితే నీకున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నింటికీ కూడా ఒక పరిష్కార మార్గం అయితే తప్పకుండా దొరుకుతుంది తల్లి. ఎన్నో రోజులుగా నీ ఆలోచనలతోనూ అలాగే నీ మనసుకు కలిగినటువంటి గాయం వల్ల కుమిలిపోతూ ఉన్నావు కదా. అలాగే నీ హృదయానికి మరెవరూ గాయం చేయడం లేదు తల్లి, నీకు నువ్వుగా చేసుకునే గాయమే ఇది. నువ్వే నీ చేచేతులారా చేసుకుంటున్నావు. ప్రతి క్షణం కూడా జరిగిపోయిన గతం అనేది పదే పదే తలుచుకుంటూ ఎక్కువగా ఆలోచిస్తూ ఆ గతంలోనే మునిగిపోయి ఉన్నావు. ఆ ఆలోచన నుంచి నువ్వు ముందు బయటపడమ్మా. కాస్తైనా సరే ప్రశాంతమైన వాతావరణంలో గడిపేందుకు సమయాన్ని కేటాయించు. అంతే తప్ప ఇలా ప్రతిరోజు కూడా ఒంటరిగా కూర్చుని గడిచిపోయిన గతాన్ని మళ్ళా మళ్ళా దూరమైనటువంటి బంధాన్ని గుర్తు చేసుకుంటూ అలా ఎక్కువగా ఆలోచిస్తూ నీ మనసును నువ్వే ఎక్కువగా బాధ పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా ఎవ్వరికీ ఏదీ శాశ్వతం కాదు. ఈ ప్రపంచంలో ఎవరూ కూడా శాశ్వతంగా నిలిచిపోరని నీకు బాగా తెలుసు కదా తల్లి.
దూరమైన బంధాన్ని పదే పదే తలుచుకుంటూ, జరిగిపోయిన గతాన్ని ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారినే తలుచుకుంటూ అందమైన నీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉంటున్నావు. అలా ఎప్పుడూ కూడా వృధా చేసుకోవద్దమ్మా. నీ చేతి నిండా కూడా ధనం అందుతుంది. ఇన్ని సంవత్సరాలుగా నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎన్ని రకాల బాధలను అనుభవించావో, ధనం లేక నీ జీవితంలో ఎంత ఇబ్బందులు పడ్డావో, అలాంటి జీవితాన్నంతటినీ కూడా ఇప్పటి నుంచి నీకు ప్ర భగవంతుడు మంచి జీవితాన్ని ప్రసాదించాడు. ఇక నిన్ను ఎవరైతే విమర్శించారో వారందరికీ కూడా దూరంగా ఉండు బిడ్డ. వాటన్నిటినీ కూడా పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఎప్పుడు కూడా నువ్వు గడిచిపోయిన గతాన్ని పదే పదే ఆలోచిస్తే నీ మనసు కుమిలిపోవడం తప్ప ఏది కూడా ప్రయోజనం అని ఉండదు తల్లి. ఒక బంధాన్ని ఆ భగవంతుడు నీకు దూరం చేశాడంటే దానివల్ల ఎన్నో అర్థాలు, దానివల్ల ఎంతో పరమార్థం దాగి ఉంటుంది. ముందు రోజుల్లో అంతకన్నా నీకు మంచి భవిష్యత్తును, ఆనందంగా ఉండే జీవితాన్ని ఆ భగవంతుడు నీకు ఇస్తాడేమో ఒక్కసారి నువ్వు ఆలోచించు బిడ్డా. కాబట్టి నీకున్న బంధాన్ని నీకు దూరం చేశాడేమో అని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. నీకు పట్టినటువంటి దుష్ట శక్తులన్నీ కూడా ఈ రోజు నుంచే తొలగిస్తాను. ఇకపై నీకు ప్రశాంతతతో కూడినటువంటి జీవితాన్ని ఏ విధంగా ఉండబోతుందో నువ్వు తప్పకుండా నువ్వు అర్హత పొందే విధంగానే చేస్తాను. నీ మనసులో దేని గురించైతే బాధపడుతున్నావో ఆ బాధనంతా కూడా తొలగిస్తానమ్మా. ఒకటి చెప్పనా బిడ్డ, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ముందుగా నువ్వు చేయవలసింది ధైర్యంగా ఉండడం. ఆ ధైర్యమే నువ్వు బయటపడేందుకు గొప్ప సహకారం అవుతుంది. అదే నీకు మొదటి మెట్టుగా ఉపయోగపడుతుంది. మీ సాయి మాటగా నీకు మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాను, ఎప్పుడు కూడా మర్చిపోవద్దు బిడ్డ. ముందు నీ జీవితంలో నీకున్నటువంటి లక్ష్యంపై జాగ్రత్తగా గురిపెట్టు. ఎటువంటి ఆటంకాలు ఎదురైనా సరే అవన్నీ కూడా దాటించేందుకు సిద్ధంగా నీకు తోడుగా ఉంటాము. అవేవి కూడా అంటే నీ వెనక ఎటువంటి అడ్డు ఆటంకాలు రాకుండా చూసుకునే బాధ్యత కూడా నాదేనమ్మా. ఇక నీ జీవితం అంతా ముగిసిపోయిందేమోని అస్సలు భావించవద్దు. ఇక నీ జీవితం ఎప్పటి మాదిరిగానే అసలు ఏ మాత్రం కూడా నిరాశ నిస్పృహలతో బ్రతకొద్దు తల్లి. సంకల్పం నీది చాలా గొప్పది. ఆ సంకల్పం చాలా గొప్పగా ఉండబట్టే ఈరోజు ఇంత బాధలు కూడా నీ మనసుకు కాస్త ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రతిరోజు కూడా నా ఆలయానికి, నా దర్శనానికి వస్తూనే ఉన్నావు. నీ బాధనంతా కూడా నాతో చెప్పుకుంటూ ఉన్నావు. నా ఆలయంలో ప్రశాంతంగా కాస్త గడుపుతూ ఉన్నావు. ఇదంతా కూడా నేను నువ్వు మార్చుకోవడానికి చేసినటువంటి ప్రయత్నమే బిడ్డా.
బిడ్డ, అసలు ముందుగా నీ కోపాన్ని తగ్గించుకో. ఆ తర్వాత నీకున్న ప్రేమను వారిపై వ్యక్తం చెయ్యు. జీవితంలో అసలు ఎప్పటి వరకు నీకు ఏ మాత్రం కూడా విలువనివ్వని బంధాలను మాత్రం చుట్టూ పెంచుకుంటూ ఉన్నావు. కానీ బిడ్డ, నీకు విలువనిస్తూ గౌరవిస్తూ నువ్వు ప్రేమిస్తున్న బంధాన్ని నువ్వు వదులుకున్నావు. అసలు ఇది మంచి పనేనా చెప్పు? వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు అనుకుంటే సరిపోతుందా? ఎదుటి వాళ్ళు కూడా అలా అనుకున్నప్పుడే కదా ఆ బంధానికి అసలైన విలువ, గౌరవం అనేది కూడా. కేవలం నువ్వు అనుకుంటే సరిపోదమ్మా, అది అనుబంధం అసలే కాదు. అది కేవలం నీ భ్రమ మాత్రమే అవుతుంది. అందరూ కూడా మీ వాళ్ళు ఎలా అవుతారు చెప్పు? అందరూ నా వాళ్ళు అనుకున్నా కూడా నిన్ను మోసం చెయ్యాలి అనుకుంటూ ఉంటున్నారు కదా. అందరూ నీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అదంతా కూడా వారి అవసరాల కోసమే తల్లి. వాళ్ళ అవసరాలు తీరిపోయిన తర్వాత కేవలం ఆ బంధాలన్నీ కూడా నీ కంటికి కనిపించకుండా కనుమరుగైపోతారు, నీ నుంచి దూరం అయిపోతారు. ఏది నిజమైనటువంటి బంధమో ఏది కాదని ఇప్పటికైనా సరే అర్థం చేసుకో తల్లి. నీకున్న కోపాన్ని కాస్త తగ్గించుకో. నువ్వు చేసిన తప్పును ఒప్పుకుని వారి ముందు క్షమాపణలు చెప్పుకో. క్షమాపణలు చెప్పుకుంటే నీలో ఉన్నటువంటి అహంకారం, కోపం అన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నేను ప్రేమించిన ఆ బంధాన్ని, ఇన్ని రోజులు గౌరవించినటువంటి ఆ బంధాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు తల్లి. ఎందుకంటే బిడ్డ, ఏ బంధమైనా సరే మనతో ఉన్నప్పుడు ఆ విలువ తెలియదు. ఏ బంధమైనా దూరమైనప్పుడే ఆ విలువ మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ తర్వాత నేను చేసింది తప్పే, ఇక్కడైనా సరే కలిసి ఉందామన్నా సరే కొన్ని బంధాలు ఎప్పటికీ కూడా కలవకుండా ఉంటాయి బిడ్డ. కాబట్టి నువ్వు అలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ చేయొద్దు. ఒక తండ్రిగా నేను హెచ్చరిస్తున్నాను. నీ బంధం విషయంలో అయినా సరే ఎవరైనా ఏదైనా చెప్తే అది ఆలోచించకుండా నీ బంధం మనసుని ఎప్పుడు కూడా బాధ పెట్టద్దు. అది అంటున్నది సరైనదా కాదా, నా వాళ్ళు ఇలాంటి తప్పు చేస్తారా చేయరని నీకు నువ్వుగా పరిశీలించుకుని, నిన్ను నువ్వుగా పరిశీలించుకున్న తర్వాతనే నువ్వు ఏదైనా సరే చేయి తల్లి. కానీ ఎవరో ఏదో చెప్పారని నీ అనుకున్న వాళ్ళందరినీ కూడా నువ్వు అవమానిస్తూ, దూషిస్తూ, కోపం పడుతూ ఉంటే నీవు నిన్ను ప్రేమించిన బంధాన్ని, నిన్ను ఎంతో ఇష్టపడే బంధాన్ని కూడా నువ్వు కోల్పోవలసి వస్తుంది బిడ్డ. అప్పుడు తప్పకుండా నువ్వు ఒంటరిదానివవుతావు. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి పొరపాటు అస్సలు చేయవద్దమ్మా. ఇక నీకున్నటువంటి సమస్యలకి, నీకున్నటువంటి కష్టాలకి పరిష్కార మార్గాన్ని చూపించబోతున్నాను తల్లి. తాళం చెవిని నీకు అందించబోతున్నాను. ఆ తాళం చెవితోనే, ఆ తాళం చెవితోటే నీ భవిష్యత్తును బంగారుమయం చేసుకునేటటువంటి అదృష్టమైన తలుపు తెరుచుకోబోతుంది బిడ్డ. కాబట్టి ఎటువంటి ఏమరపాటు చేయకుండా ఈ తాళం చెవిని అందుకుని నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారానికి మార్గాన్ని తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి.
మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.